సార్, ఈ మధ్యకాలంలో ముఖ్యంగా వీధి కుక్కలు అనేవి చాలా చోట్ల పిల్లల్ని పెద్దల్ని కూడా కరుస్తూ ఉంటాయి.
ఎస్ ఎస్ ఎస్
కొన్నిసార్లు అవి కరవకపోయినా గోకుతాయి కూడా. ఈ రెండు ఒకేలాగా చూడాలా? కరిస్తేనే ఇంజెక్షన్ చేయించుకోవాలా, లేకపోతే గోకినా కూడా ఇంజెక్షన్ చేయించుకోవాలా?
లేదండి, కరిస్తేనే.
అసలు చేయించుకోకపోయినా పర్లేదా?
ఇది చాలా యాప్ట్ క్వశ్చన్. చాలా మంది ఇప్పుడు మొన్న మధ్యలో మనిషి వచ్చాడు.
అవునా, రేబీస్ అనేది మనం వింటుంటాం.
Yes, exactly. So మొన్న మధ్యలోనే వన్ వన్ వీక్ కింద ఒక మనిషి కరిచాడు అంటే ఒక మనిషి వచ్చాడు ఓపీకి.
ఓకే.
సో మనుషులు కరిచినా, కుక్కలు కరిచినా, కోతులు కరిచినా ఈ రేబీస్ వ్యాక్సిన్ అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సిందే.
ఓకే,
ఈ మధ్యలో ఇంకొక
ఇది స్ట్రేంజ్ సార్, మనుషులు కరిచినా కూడా.
ఎస్ అండి, Exactly.
okay.
And last week ఇంకొక అమ్మాయి వచ్చింది, వాళ్ళ ఇంట్లోనే పెట్ డాగ్ అంట, దానికి వ్యాక్సినేషన్ అన్నీ ఇచ్చారు, అది వచ్చి కరిచింది అని చెప్పేసి. తో వ్యాక్సినేటెడ్ వ్యాక్సిన్ అన్నది తీసుకోవాలి. రీసెర్చ్ చెప్తుంది అయితే మన లిటరేచర్లో డాక్యుమెంట్ అయిన స్టడీస్ అన్నిటి ప్రకారం కరిచింది, irrespective of whether that dog is vaccinated or not, vaccine అన్నది తీసుకోవాలి.
okay.
అయితే ఇంతకు ముందులాగా మళ్ళీ పద్నాలుగు ఇంజక్షన్లు బొడ్డు అట్లా కాకుండా ఇప్పుడు సింపుల్గా ఫైవ్ డోసెస్ ఇస్తున్నాము. ఆ ఫైవ్ డోసెస్ నార్మల్గా తీసేసుకుని అవి ఎట్లా ఏ టైంలో తీసుకోవాలి చెప్తున్నాము, అవి తీసుకుంటే సరిపోతుంది.
ఓకే.
అయితే స్క్రాచ్ చేస్తే కూడా తీసుకోవాలంటే అవసరం లేదు, అవసరం లేదు.
ఓకే.
కాకపోతే ఆ కట్ ఎంత డీప్ ఉంది, ఆ వూండ్ కేర్ ఎట్లా ఉండాలి అది తీసుకోవాలి. అండ్ ర్యాబీస్ ఒకటే కాదు, యాంటీ టెటనస్ వ్యాక్సిన్ ఏదైతే ఉంటుందో టీటీ అంటాం కదా సాధారణంగా, ఆ వ్యాక్సిన్ కూడా తీసుకోవాలి.
అవును. Okay, thank you doctor.
Right అండి.